శ్రీవారి భక్తులకు మరింత పారదర్శకంగా లడ్డూ ప్రసాదాలు టీడీపీ ఈవో అంతం చేయడమే లక్ష్యంగా శ్రీవారి భక్తులకు విక్రయించే లడ్డూ ప్రసాదాలను మరింత పారదర్శకంగా విక్రయించేందుకు టీడీడీ చర్యలు తీసుకున్నట్టు అదనపు ఈవో శ్రీ సిహెచ్ వెంకయ్య చౌదరి చెప్పారు తిరుమలలో అన్నమయ్య భవనం వెలుపల మీడియా ప్రతినిధులతో గురువారం అదనపు ఈవో మాట్లాడుతూ దర్శనం టోకెన్లు లేని భక్తులకు ఆధార్తో లడ్డూ ప్రసాదాలు విక్రయించేందుకు చర్యలు తీసుకున్నట్లు తెలిపారు మీడియా ప్లాట్ఫామ్లలో పాటు కొన్ని ఎలక్ట్రానిక్ మీడియా ఛానల్లో ప్రసారం అవుతున్న నిరాధార ఆరోపణలు భక్తులు నమ్మవద్దని ఆయన కోరారు అదనపు ఈవో మాట్లాడుతూ సామాన్య భక్తుల ప్రయోజనాల దృష్ట్యా ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలియజేశారు ఇందులో భాగంగా గురువారం ఉదయం నుండి దర్శనం టోకెన్లు లేని భక్తులకు లడ్డూ కౌంటర్లో తమ ఆధార్ కార్డును నమోదు చేసుకుని రెండు లడ్డూలు పొందవచ్చు ఇందుకోసం లడ్డూ కాంప్లెక్స్ లో ప్రత్యేకంగా కౌంటర్లు ఏర్పాటు చేశారు నలభై ఎనిమిది నుండి అరవై రెండు నంబర్ల కౌంటర్లలో భక్తులు ఈ లడ్డూలు పొందవచ్చు అయితే దర్శనం టోకెన్లు లేదా టికెట్లు కలిగిన భక్తులు ఒక ఉచిత లడ్డుతో పాటు గతంలో వలె అదనపు లడ్డూలు కొనుక్కోవచ్చు టోకెన్స్ లేదా టికెట్లు కలిగిన భక్తులు లడ్డూల లభ్యతను బట్టి ఒక ఉచిత లడ్డూతో పాటు నాలుగు నుంచి ఆరు లడ్డు వస్తువులను కొనుక్కోవచ్చు గతంలో కొందరు దళారులు లడ్డూలు కొనుగోలు చేసి భక్తులకు అధిక ధరలకు విక్రయించినట్లు టిటిడి గుర్తించింది దీనిని అరికట్టేందుకు గురువారం నుండి రోజువారి టోకెన్ లేని ప్రతి భక్తునికి ఆధారపై రెండు లడ్డూలు మాత్రమే ఇవ్వాలని టిటిడి నిర్ణయించింది కావున ఈ విషయాన్ని భక్తులు గమనించి టిటిడికి సహకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తోంది దర్శనం చేసుకొని టోకెన్ ఉన్న భక్తులకి ఉచితంగా ఒక లడ్డు వస్తుంది దాంట్లో అదనంగా నాలుగు నుంచి ఐదు ఆరు కూడా వాళ్ళకి అవసరాన్ని బట్టి అందించడం జరుగుతుంది అదేవిధంగా అవైలబిలిటీలో ఏమాత్రం తక్కువగా లేవు సో అయితే లడ్లుకు సంబంధించి మాకు మేము చేసిన కొద్ది పరిశోధనలో కానీ మా దృష్టికి వచ్చిన విషయాలన్నిటిని కూడా పరి పరిగణలో తీసుకొని ఒక చిన్న మార్పు చేయడం జరిగింది దాని ప్రకారం చాలామంది దర్శనం లేకుండా కేవలం లడ్డులు మాత్రమే కొనుక్కొని మధ్యవర్తులుగా దళారులుగా మార్కెట్లో సేల్ చేయడం జరుగుతుంది దానివల్ల బ్లాక్ మార్కెట్ డెవలప్ అయ్యటం ఈ మధ్య కాలంలో జరిగింది మేము ఈరోజు విజిట్ చేసినప్పుడే మేము మెట్లెక్కుతుంటేనే ఒక వ్యక్తి మూడు బ్యాగుల్లో తీసుకెళ్తాం అసలకే వడలు చాలా తక్కువగా ఉంటాయి దర్శనం చేసుకున్నాడంటే దర్శనం చేసుకోలేదామే సో ఇవన్నీంటి మేము ఆల్రెడీ ఈరోజు చూడంగా మాకు దృష్టికి వచ్చింది ఆల్రెడీ మా దృష్టికి చాలాసార్లు ఇది వచ్చింది వచ్చిన తర్వాత అన్ని విషయాలను పరిగణలో తీసుకొని దర్శనం లేని వాళ్ళకి దర్శనం చేసుకోకుండా కేవలం లడ్లు మాత్రమే కొనుక్కొని మార్కెట్లో విక్రయించే వాళ్ళకి మాత్రం ఆధార్ తీసుకొని రెండు లడ్లు మాత్రం విక్రయించడం జరుగుతుంది దీంట్లో సామాన్య భక్తులకి వాళ్ళ యొక్క బెనిఫిట్ కోసమే ఈ చర్యలు తీసుకోవడం జరిగింది సామాన్య భక్తులు దీనివల్ల సామాన్య భక్తులు దర్శనం చేసుకున్న వాళ్ళకి లడ్లు ఎక్కువ ఇవ్వటం ఏర్పాటు చేయడం జరుగుతుంది సో బ్లాక్ మార్కెట్ను అరికట్టడం ఇది ఒక ఉద్దేశం కేవలం లడ్లు లడ్లు కొనుక్కొని లడ్లు కోసమే వచ్చి లడ్లు మాత్రమే తీసుకెళ్లే వాళ్ళకు మాత్రము ఇది ఒక స్టింజెంట్ మెజర్ అని చెప్పచ్చు బ్రాడ్గా ఓవరాల్గా ఇది భక్తులకి టీటీడీలో ఓవరాల్ అడ్మినిస్ట్రేషన్ కూడా మంచి కన్వీనియంట్ డిషన్ అని ఆల్రెడీ చాలామంది అప్రిషియేట్ కూడా జరిగింది కొన్ని ఛానల్లో అలా చేశారు ఇంకొక ఛానల్లో వేరే రంగు చెప్పారు బట్ పాలసీలు ఎక్కడ ఏం చేంజ్ పాలసీ అలానే ఉంది కేవలం దర్శనం లేని వాళ్ళు మాత్రమే ఒక ఆధారం తీసుకొని రెండు లడ్లు ఇవ్వడం జరుగుతుంది ఇది ఒక్కటే చేంజ్ దీని అందరూ మీరు అందరూ సహకరించాలి ఫ్యాక్టులు మాత్రం నిజాలు మాత్రమే మీరు కొంచెం ప్రచారం చేస్తే అందరికి కూడా ఉపయోగకరంగా ఉంటుందని ఆశిస్తున్నాము అందరికీ no